2025 ఫిబ్రవరి 28న అంటే ఈ రోజు రాత్రి ఆకాశంలో చాలా అరుదైన planet parade జరగబోతోంది. ఈ రోజు రాత్రి 7 గ్రహాలు ఒకేసారి ఆకాశంలో కనిపించే అవకాశం ఉంది. గ్రహాల పరేడ్ అంటే ఒకే రేఖలో అనేక గ్రహాలు ఉండే దృశ్యం. ఈ సంవత్సరం జనవరిలో 6 గ్రహాలు ఒకేసారి కనిపించాయి. ఈసారి వాటిలో mercury కూడా చేరడంతో మొత్తం 7 గ్రహాలు కనిపించనున్నాయి. శాస్త్రవేత్తల ప్రకారం మళ్ళీ ఇలాంటి ఘటన 2040లో మాత్రమే జరుగుతుంది. అయితే ఈ ప్లానెట్స్లో venus, mars, jupiter లాంటి ప్లానెట్స్ తేలిగ్గా కనిపిస్తాయి. కానీ neptune మరియు mercury లాంటి ప్లానెట్స్ కనిపించడం చాలా కష్టం. సో వీటిని చూడటానికి టెలిస్కోప్ అవసరమవుతుంది. అయితే ఈ ప్లానెట్ పరేడ్ను చూడాలంటే మేఘాలు లేకుండా స్పష్టమైన వాతావరణం, ఎయిర్ పొల్యూషన్ తక్కువగా ఉన్న ప్లేసెస్ అయితే బెటర్. గ్రహాలను గమనించడానికి మొబైల్ యాప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేట్ ఎందుకు మరి, ఇప్పుడు మిస్ చేస్తే మళ్ళీ 15 ఇయర్స్ వరకు ఇలాంటి ఛాన్స్ రాదు. సో ఇప్పుడే ప్లాన్ చేసుకోండి.